ఏం కాన్ఫిడెన్స్ ఇలా ఏం కాన్ఫిడెన్స్ ఉంటుందా బయట వచ్చాననుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు నేను సారీ ఏంటి ఫర్ ఫార్ట్ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము మీరు వస్తున్నారా ఎట్లా కదా మీ వెహికల్లో క్యాన్వెస్ స్టార్ట్ మరి చేయడం టైం ఏం కాన్ఫిడెన్స్ సిఏకి లేని కాన్ఫిడెన్స్ ఉంటుందా ఇప్పుడు వచ్చాను అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు డ్రైనింగ్ సారీ ఏంటి పొరపాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమన్న ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము బాడి ప్రోగ్రామ్ అంతా మీరు వస్తున్నారా ఎట్లా కదా మీ వెహికల్లో క్యాన్ స్టార్ట్ చేయండి మరి